అజెండా ఎనభై తొమ్మిదో అంశం ఒకటి నా నా సబ్జెక్ట్ గురించి కొంచెం చెప్పాలి కాబట్టి, నాలుగు సంవత్సరాల కిందట మున్సిపాలిటీ సైట్లో ఐదు లక్షలు శాంక్షన్ చేపించి జేటుకురెడ్డి గారి టైంలో టెండర్కు పిలిపించిన ఏది ఎన్టీఆర్ సుజలా పథకం. అలాంటి పథకం నాలుగు సంవత్సరాల నుంచి సైట్ క్లియరెన్స్ ఇవ్వకుండా ఈరోజు దానిపైన కోర్టుకు పోయినా దానిపైన చాలా జరిగినా కూడా ఈరోజు ఆ విషయంలో నేను మాట్లాడితే నిన్ను సస్పెండ్ చేస్తా అంటే ఎన్టీఆర్ సుజలా పథకం నీళ్లు ఇచ్చేది కూడా జనాలకు ఎనిమిది వేల మంది జనాల నీళ్లు తాగేదానికి కూడా తాగకుండా చేస్తున్నాడు ఈ చైర్మన్ గారు. ఈయన నియంత పరిపాలనలో అసలు ఈ proddatur అభివృద్ధి చెందుతుందా లేదా అనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అన్నా క్యాంటీన్లు మూడు వచ్చినాయి proddatur. మూడు అన్నా క్యాంటీన్లు వస్తే ఒక క్యాంటీన్ పెట్టిన తర్వాత రెండో క్యాంటీన్ మూడో క్యాంటీన్కు స్థలం లేదు అంటాడు.
అన్ని వివాద వివాదాస్పదం
ఎన్ని వివాద స్థలాలలో తీసుకొస్తాడు, ఎన్ని చూపిస్తాడు, అన్ని వివాదమేనా?
వివాదాస్పదం చేస్తారు.
అంటే నీకు పనిచేసే ఆలోచన ఉందా? proddaturలో పార్టీని బతికించాలని ఉందా? తెలుగుదేశం పార్టీ ఉందా లేదా? తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పథకాలనే మనం అమలు చేయలేకపోతే ఇంక ఏంటికి ఈడ ఉండి ప్రయోజనం ఏముంది? అంటే అసలు వైఎస్ఆర్ వాళ్ళకి లబ్ధి పొందేయడానికి ఈ ప్లాన్ ఏమన్నా చేస్తున్నారా అనిపిస్తుంది నాకు ఇక్కడ ఉండే నాయకులు. రెండోది, పార్కులో ఒక సమస్య వచ్చింది. రెండు వేల ఎప్పుడైతే పార్క్ బిగినింగ్ ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై యాభై చిల్లర పంతొమ్మిది వందల యాభై చిల్లరలో ఈ proddatur municipality రెడీ అయింది. ఇప్పటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునేది. ఆ రోజు రెండు ఎకరాల చిల్లర పార్క్ ఉంది.
స్వతంత్రం ప్రైవేట్ ప్రైవేట్ లేవుట్ అది.
పంతొమ్మిది వందల పదహైదులో ఉంటే ఇప్పుడు పదహైదుకు నువ్వు వంద సంవత్సరాలు. ఆ ఆ పార్కు ఇప్పటికి కూడా అట్టలే ఉంది. ఆ పార్కులో ప్రతి ఒక్కరూ రెండు ఎకరాల చిల్లర. ఆ రోజు ఇరవై వేల జనాభా ఉండేది, ఈ రోజు మూడు లక్షల జనాభా అయింది. పార్క్ అదే ఉంది, జనాభా పెరిగినారు. ఇంతమంది జనాభా పెరిగినప్పుడు మళ్ళా ఆ పార్కులో ఒక గుంత తీసినారు, ఏది ట్యాంకీ కట్టాలని. వాటర్ ఆ ఇసుక అంతా మంచి ఇసుక అని చెప్పి ఆ ఇసుక ఎవరెవరో తీసుకొని పోయినారు. ఆ గుంత అట్నే ఈ రోజు వెళ్ళబడింది.
అమ్ముకునేరు.
దాని గురించి వద్దయ్యా పార్కులో అక్కడ కట్టడం ట్యాంకీ ట్యాంకీ కట్టాలంటే ఇది ఇదంతా ఖాళీగా ఉంది, లేదా స్కూల్ ఉంది, స్కూల్ పక్కన కట్టండి. ఆ పార్కులో తిరగడానికి లేదు. రెండు ఎకరాల చిల్లర ఆ రోజు ఉంది, ఈ రోజు అట్లే ఉంది. ఈ పొద్దు మూడు లక్షల జనాభా అయినారంటే కూడా ఆ పార్కే కట్టాలా, అక్కడే చేయాలా. పార్కులో ఏం కడతారు? జిమ్ పాయింట్ పార్కులో పెడతారు, లైబ్రరీ పార్కులో పెడతారు, ఇంకా మిగతా మిగతా వస్తువులన్నీ పార్కులో పెడతారు. కనీసం సేద తీరడానికి ఆ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినప్పుడు పార్కులో పిల్లలు చదువుకోరు, ఒకవేళ ఫ్రీ అయినప్పుడు ఆటలాడుకోవడానికి పార్క్ అన్నా ఉండాలనా లేదా? అంటే ఇంత నియంత పరిపాలన చేసి ఆ పార్కులో గుంత పెట్టి ఆ గుంత అటనే ఉంది, అర్ధ ఎకరా పోయింది దాంట్లో. అదెంతో పిల్లలు పడి ఎవరన్నా చనిపోయేంత వరకు దాన్ని కూడా పట్టించుకోరు. అట్నే ఇంకా క్యాంటీన్ విషయం చెప్పిన, ఇంతమంది పేదవాళ్ళకి అన్నం పెట్టాలని చెప్పి మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు క్యాంటీన్ కట్టండి అయ్యా అని మూడు క్యాంటీన్లు శాంక్షన్ చేస్తే ఒక క్యాంటీన్ ఇక్కడ మొదలుపెట్టి రెండో క్యాంటీన్ స్థలం లేదని చెప్పి అసలు బీదలకు అన్నం పెట్టరాని అంటే ఆడ అన్నం పెట్టడానికి ఈయనకి ఇష్టం లేదు చైర్మన్ గా ఉండి.
ఈడ నీళ్ళు ఇవ్వడానికి
ఈడ నీళ్లు వాటర్ ప్లాంట్ ఈడ నీళ్లు
చెప్పు, నేను మాట చెప్పు. చేయాలనుకుంటే బీద బీద వాళ్ళ
ఎన్ని ఉన్నాయి చెప్పు, పెద్ద ఆసుపత్రి కాడ చెప్పు.
పెట్టాలనుకుంటే నేను ఇస్తా, నేను చూపిస్తా స్థలం, మున్సిపాలిటీది కాదు ప్రైవేట్ స్థలం కూడా చూపిస్తా నేను స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా.
వీళ్ళ వాటిలోనే ఇన్నే గవర్నమెంట్ హాస్పిటల్ కాడ వీళ్ళు బీదలు అన్నం లేక అల్లాడిపోతున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ కాడ బీదలు పేషెంట్లు తిరుగుతారు,
రామచంద్ర మాకు అన్నం పెట్టండి అయ్యా ఇంతని. కనీసం క్యాంటీన్లు ఉండి గవర్నమెంట్ ఇచ్చి మనం చేయలేదు అంటే అటకాదు దేవుడు అంటాడు.
పేషెంట్లు కూడా బాగుపడతారు అక్కడ పెడితే.
చంద్రబాబు నాయుడు వరం ఇచ్చినా ఈ పూజారి ఇక్కడ ఉండే వాళ్ళు దాన్ని శాంక్షన్ చేసి దాన్ని నడపడానికి ఇష్టపడలే. అంటే బీదలను అన్యాయం చేయడానికి ఇట్లా చైర్మన్ ఉండాలా పోవాలా? ఆయన అనుకుంటాడు ఏదో చేస్తాను నేనని. ఏంది నువ్వు చేసేది, ఏమి చేయలేవు. ఈ రోజు ఇసుకే లేదు అసలు ప్రొద్దుటూరులో, ఇంత పనికుంటూ అవుతుంది, ఇసుకే లేదంటే ఒక్కడు దాని గురించి స్పందించే వాళ్ళు లేదు. నాకు పని జరగాలని ఒకడు, నాకు పని జరగాలని ఒకడు. ఇసుకే ఉందా చెప్పండి మీరే. ఇసుక మీద కూడా ఒక పాయింట్ మాట్లాడి ఎప్పుడన్నా పోయి పాపాన పోయి కాలుబడి సచ్చి తిరిగి లేదు. పోయాలి ఎవరు, ఈయన కలెక్టర్ కాడికి పోవాలి, మోసాడికి పోవాలి, తిరగాల్సిన అధికారి ఆయన.
రిబ్బన్ కటింగ్ చేస్తారు, రిబ్బన్ కటింగ్.
తర్వాత ఈడేంది, ఈడేంది స్కూల్ కాడికి పోయి అట్ట మాట్లాడేది, స్కూల్ పిల్లలకు పైసలు ఇచ్చేది ఇదేనా? మున్సిపాలిటీ స్థలాలు ఈ పొద్దు ఆక్రమణ అయ్యా అయినా అయ్యా ఇంత జరిగింది అయ్యా అంటే ఫోటో ఈ అయ్యా అంటే అస్సలు ఒక్కరు పట్టించుకోలే. ఒక వార్డు నుంచి మొదలు పెట్టు, మున్సిపల్ స్థలాలు ఏంటయ్యో పోయి బోర్డు అయ్యి నీకు తెలుస్తుంది. ఆడ మున్సిపల్ స్థలాలకు బోర్డు వేయడానికి కూడా ఈయనకి ఇష్టం లేదు. ఇప్పుడు నేను ఆడ సొంత స్థలం ఒకటి ఉంటే దాంట్లో పెట్టింటే దాన్ని కొట్టమని ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కొట్టు ఎవరో
అదే
కళ్యాణ మండపం కట్టారు,
కళ్యాణ మండపం పెట్టారు, కాలువ మీద నుంచి రూములు ముందుకు వచ్చినాయని చూపించాక జవలం లేదు చైర్మన్.
ఆ ఇదో అంగన్వాడీ కేంద్రాన్ని కొట్టారు. ఈ అంగన్వాడీ కేంద్రం ఆక్పైడు. ఈ ఆక్పైడ్ ఎట్లయింది కూడా చెప్తా.
అన్న ఫోటో పట్టుకున్నా కొంచెం.
ఈ అంగన్వాడీ కేంద్రం ఆక్పైడు. ఈ ఆక్పైడ్ చేసేటప్పుడు కూడా ఎవడున్నాడో చూడు. దీంట్లో కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అంటే వాళ్ళ వాళ్ళ ఇల్లు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ వాళ్ళకు ప్రభుత్వ ఆస్తులన్నీ దోంచుతారు. దోంచుతంటే కూడా ఒక అధికారి పట్టించుకోవడం లేక ఒకరు పట్టి ఎంత నియంత పరిపాలన. వాళ్ళ సొమ్ములు అయితే ఇస్తారా ఎవరైనా? మున్సిపాలిటీ సొమ్ము ఎవరికైనా ఇవ్వచ్చు.